హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ట్విన్స్ గర్ల్స్ names చూద్దాం. కమల పిల్లల పేర్లు. మొదటి పేరు అహల్య కౌసల్య. రెండవ పేరు అభయం అక్షయ. మూడవ పేరు వ్యక్త అవ్యక్త. నాలుగవ పేరు అరుణ కరుణ. ఐదవ పేరు అంజలి గీతాంజలి. ఆరవ పేరు ప్రేమాంజలి ప్రేయాంజలి. ఏడవ పేరు అపురూప అభిరూప. ఎనిమిదవ పేరు అనుపమ నిరుపమ. తొమ్మిదవ పేరు ఆశ ఉష. పదవ పేరు బీనా వీణ. 11వ పేరు హారతి భారతి. 12వ పేరు చంపక చందన. 13వ పేరు అక్షత దక్షత. 14వ పేరు ఉష ఈష. 15వ పేరు గంగా మంగ. 16వ పేరు మధుమిత సుచిమిత. 17వ పేరు నిషా ఐష. 18వ పేరు సాధిక రాధిక. 19వ పేరు గంగా యమున. 20వ పేరు రాధ గాథ. 21వ పేరు బిందు సింధు. 22వ పేరు హారిక హరిత. 23వ పేరు జలజ వనజ. 24వ పేరు గిరిజ సరోజ. 25వ పేరు నిత్య సత్య. 26వ పేరు సౌమ్య కామ్య.
27వ పేరు అఖిల నిఖిల. 28వ పేరు సంజుల మంజుల. 29వ పేరు జయప్రద శ్రీపద. 30వ పేరు ఊర్మిళ షర్మిల. 31వ పేరు చిత్ర మిత్ర. 32వ పేరు మనస్విని యశస్విని. 33వ పేరు తపస్విని తేజస్విని. 34వ పేరు దేవి శ్రీదేవి. 35వ పేరు రాధ అనురాధ. 36వ పేరు బాల మాల. 37వ పేరు జయ విజయ. 38వ పేరు విమల విపుల. 39వ పేరు రూప అపురూప. 40వ పేరు రేష్మ కరిష్మ. 41వ పేరు మయూరి విహారి. 42వ పేరు సింధూర మందార. 43వ పేరు విశాల వైశాలి. 44వ పేరు రాజేశ్వరి కామేశ్వరి. 45వ పేరు శృతి ప్రీతి. 46వ పేరు జయలక్ష్మి విజయలక్ష్మి. 47వ పేరు రాణి బాణి. 48వ పేరు అమల విమల. 49వ పేరు అంజలి గీతాంజలి. 50వ పేరు వకిత సవిత.
51వ పేరు రోజా పూజ.
52వ పేరు అర్చి అర్పిత. 53వ పేరు అర్చి అంకిత. 54వ పేరు అచల చంచల. 55వ పేరు తారా మీరా. 56వ పేరు యుక్తి ముక్తి. 57వ పేరు యశస్విని తేజస్విని. 58వ పేరు శాంత కాంత. 59వ పేరు సారిక తారిక. 60వ పేరు సీత గీత. 61వ పేరు రితి
కృతి. 62వ పేరు విమల అమల. 63వ పేరు కమల శ్యామల. 64వ పేరు మాయా ఛాయ. 65వ పేరు కావేరి సావైరి. 66వ పేరు గంగా యమున. 67వ పేరు తుంగ భద్ర. 68వ పేరు సోనిక మౌనిక. 69వ పేరు సునైన నయన. 70వ పేరు సంజన రంజన. 71వ పేరు సీమ రిమ. 72వ పేరు అరుణ కిరణ. 73వ పేరు వర్ష హర్ష. 74వ పేరు అరుణిమ మధురిమ. 75వ పేరు అఖిల నిఖిల. 76వ పేరు వాణి వీణ. 77వ పేరు అనుపమ నిరుపమ. 78వ పేరు కవిత సవిత. 79వ పేరు మధురాంక ప్రియాంక. 80వ పేరు భవ్య దివ్య.
81వ పేరు జ్యోతిక గీతిక.